Hi friends, welcome back to jaya's vanta illu అండి. ఈరోజు మనం gongura chicken curry కూర వండుకుంటున్నామండి. చూపిస్తాను. 6 కట్టలు గోంగూర తీసుకున్నామండి. చిన్న ఆకులు, చిన్న కట్ట చూడండి, చిన్న చిన్నవే పొడవుంది కూర. ఇగో ఇలాంటి కూర అయితే మనకి చాలా బాగుంటుంది. లేత గోంగూర అయితేనే మనకి చూసారా ఎలా మ్యాష్ అయిపోయిందో. పచ్చిమిరపకాయలు ఒక 6 పచ్చిమిరపకాయలు వేసి వేపిస్తానండి. ఒక స్పూన్ నూనె వేసి వేపాను. ఇలా ముద్ద చేశాను. చికెన్ ఒక పావు కేజీ చికెన్ అండి, బోందే. ఇలాగా కారం ఒక 2 స్పూన్లు కారం వేసి ఒక స్పూను కళ్ళుప్పేసి కలిపి ఉంచానండి. టమాటా ఒక 2 ఇలా పొడవుగా పీసులు కట్ చేసి ఉంచాను. కారం ఒక స్పూన్ వేసుకుంటున్నాం అండి. ధనియా పొడి అర స్పూను, పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్ట్ అండి. మనకి పోపు వేసుకోవడానికి జీలకర్ర ఒక పావు స్పూను, ఒక ఎండుమిర్చి, 4 లవంగాలు తీసుకున్నామండి. మనం మసాలాలు ఏం వాడం, నేను 4 లవంగాలే తీసుకున్నాను. 2 పచ్చిమిర్చి చీల్చి ఉంచాను, కొద్ది కొత్తిమీర, కొద్ది కరివేపాకు, 4 వెల్లుల్లి చెదకొట్టి పెట్టుకున్నామండి. వేసుకుందాం. ఆయిల్ ఒక 4 స్పూన్లు వేసానండి. మనకి కూరకి ఎక్కువే పడుతుంది, ఎందుకంటే గోంగూర వేసుకుంటున్నాం కాబట్టి ఆయిల్ ఉంటే టేస్ట్ బాగుంటుంది. వెల్లుల్లి వేస్తున్నాం అండి. ఆయిల్ మరిగింది. మనకి లవంగాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుంటున్నాం. గోంగూరకి ఎప్పుడు ఆయిల్ ఎక్కువ ఉండాలండి, చికెన్ గోంగూర కాబట్టి మనకి బాగుంటుంది టేస్ట్ కూడా. అవి వేగాయి చూసారా. ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నామండి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఇంకా ఉల్లిపాయ వేసుకోవచ్చు, పర్లేదు. కరివేపాకు, కొత్తిమీర వేగుతున్నాయండి. ఇప్పుడు వేగిపోయి టమాటా వేసుకుందామండి. టమాటా కూడా చక్కగా మగ్గిపోతే అప్పుడు మనం మిగతా వేసుకోవచ్చు. కానండి చాలా ఇష్టమైన కర్రీ అండి నాకు, చాలా చాలా బాగుంటుంది gongura chicken అంటే ఫేవరెట్.
మనకి టమాటా మగ్గుతుంది, సాల్ట్ వేద్దాం కొద్దిగా. మనం తీసుకున్న సాల్ట్ వేసుకుంటాం, పడుతుంది గోంగూర పులుపు కాబట్టి అండి. పసుపు కూడా వేసుకుంటున్నాం. మీకు నచ్చితే మూత పెట్టుకోవచ్చు టమాటా మగ్గే వరకు. కారం వేస్తున్నానండి. మొత్తం అన్నీ చక్కగా వేగిపోతాయి. మీకు నచ్చితే అల్లం పేస్ట్ కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదండి. జీలకర్ర పొడి వేసాను, జీలకర్ర ధనియా పొడి వేసానండి. ఇప్పుడు చూసారా మనకి మగ్గిపోయింది టమాటా. చికెన్ వేసుకోవాలి. నేను మార్నింగ్ తెచ్చారండి మా వారు. అది కొద్దిగా మరి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలంటే కాసేపు మరి ఉప్పు కారాలు కలుపుకుంటేనే బాగుంటుంది కదా చికెను మనం మ్యాగ్జిమం ఉంచాలంటే. అందువల్ల ఉప్పు కారాలు కలిపిసి ఫ్రిడ్జ్లో పెట్టిస్తానండి. దానివల్ల మీకు కారం కలిపి ఉంచాను అన్నమాట ఇప్పుడు, లేకపోతే మీకు చికెన్ మామూలుగా చూపించేద్దును. ఇలా పెట్టడం వల్ల ముక్క కూడా స్మూత్ అవుద్దండి మనకి. మ్యాగ్నేట్ చేయడం వల్ల, ఉప్పు కారాలు కలిపిసి ఇలా ఉంచడం వల్ల మనకి నీసు వాసన కూడా తగ్గుతుంది. చాలా బాగుంటుంది కర్రీ కూడా చికెను ఇలా ఉంచడం వల్ల. మా వారు కూడా ఇష్టమే అండి కర్రీ, పిల్లలకి. మా చిన్నోడు మరీ ఇష్టం, మా చిన్నోడికి అయితే. మూత పెట్టుకుందామండి కాసేపు. మనకి వాటర్ ఏమి వేయం ఇంకా, అందువల్ల మూత పెట్టుకుందాం. కాసేపు మూత పెడదామండి, మనకి చికెన్ కూడా ఉడుకుతుంది. చూద్దామండి. సిమ్లో పెట్టి 10 నిమిషాలు ఉంచానండి. మనకి చూసారా ఇలాగా ఆయిల్ పైకి వస్తుంది మొత్తం మనం వేసుకున్న ఆయిల్ అంతా. మనకి ముక్క కూడా సాఫ్ట్ అవుతుంది. ఈ టైంలో మనకి బాగా కూర కూడా మంచిగా ఉడికింది. గోంగూర వేసుకోవాలండి. మనం వేయించుకున్నాం పచ్చిమిరపకాయలు వేసుకొని ఒకే ఒక స్పూన్ ఆయిల్ వేసి వేపించుకున్నామండి. వేపించుకొని ఇలా రెడీ చేసుకున్నాం. మెదపాలు కానీ రుబ్బకూడదండి గోంగూర ఎప్పుడు, అదే మ్యాష్ అయిపోద్ది వేయించుకుంటే. మనకి లేత కూర తీసుకున్నాం కాబట్టి చక్కగా ఉడికిపోయింది.
మళ్ళీ ఇంకో 10 నిమిషాలు సిమ్లో పెట్టుకుంటామండి. మనకి కూర బాగా వేయించాక మనం సిమ్లో పెట్టుకున్నాం కదండి. మళ్ళీ ఇప్పుడు ఇదంతా కలిపేసుకొని మనకి వాటర్ రిలీజ్ అయినప్పుడు చేసి మనం వేయించుకున్నాం కదా, ఆయిల్ తేలుతుందనగా మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకున్నాం 10 నిమిషాలు. అది అయిపోయాక గోంగూర వేసుకున్నాం. మళ్ళీ ఇప్పుడు సిమ్లో పెట్టి మూత పెట్టుకోవాలండి 10 నిమిషాలు మనకి. అప్పుడు మంచిగా ఉంటుంది కూర. ఇంతవరకు ఐలేనా ఉందండి. ఇప్పుడు సిమ్లో పెట్టాను, మళ్ళీని మూత పెట్టుకుందాం. చూద్దామండి, మనకి రెడీ అయిపోయింది. చూసారా? కాస్త కొత్తిమీర వేసుకొని కలుపుకుందాం ఒకసారి. గోంగూరలో ఆయిల్ ఎంత ఉంటే అంత బాగుంటుందండి. అందుకే ఆపేద్దామండి స్టవ్. కరెక్ట్గా ఉంది మనకి కర్రీ. ఆపేసి బౌల్లో వేసుకుందాం. బౌల్ పెట్టుకున్నామండి, బౌల్లో వేసుకుందాం కర్రీ. మన gongura chicken కర్రీ రెడీ అండి. వేడివేడి అన్నంలో ఇలాగ వేసుకొని తింటే ఉంటుందండి, సూపర్ సూపర్. ఇది మనకి పాడవదండి, 2 రోజులు తినొచ్చు. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుంది ఎక్కువే, ఇంకా బయట అయితే 2-3 రోజుల వరకు ఉంటుంది. వాటర్ అది వాడం కాబట్టి సూపర్ ఉంటుంది కర్రీ. వేసుకుంటున్నామండి మనం. చూడండి ఎలా ఉందో కామెంట్స్ పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుద్దామండి.